Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. July ఒకటో తేదీ నుంచి తెలంగాణ డిఎస్సి తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీ ప్రారంభిస్తున్నాం. ఈ కంటెంట్ రెగ్యులర్ వీడియోలు వస్తాయి. ఆ వీడియోకి సంబంధించిన మెటీరియల్ అనేది వాట్సాప్ గ్రూప్లో పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే మెటీరియల్ అంటే ఆ సంబంధిత కాన్సెప్ట్ నోట్స్ అయిపోయిన తర్వాత చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. అలాగే ప్రతి నెల రెండు మోడల్ పేపర్స్ చొప్పున యాభై మోడల్ పేపర్స్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ సర్వీస్ కావాలనుకున్న వారు పదిహేను వందల రూపాయలతో మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది వాట్సాప్ గ్రూప్లో. మరి ఈ వివరాలన్నీ కూడా జూలై ఒకటో తేదీన మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC ఎండోమెంట్ ఆఫీసర్స్ మరియు గ్రూప్ వన్ నోటిఫికేషన్లు రానున్నాయి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మరియు endowment officers prelims cum mains వీటికి సంబంధించినటువంటి కంటెంట్ కూడా జూలై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ మొత్తం టోటల్ ప్యాకేజీ అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే క్లాసెస్ నడుస్తూ ఉంటే దానికి సంబంధించిన నోట్స్ ఇస్తూ ఉంటాను, ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ కూడా అందిస్తూ ఉంటాను. ఈ సర్వీస్ కావాలనుకున్న వారు రెండు వేల రూపాయలు అమౌంట్తో మీరు వాట్సాప్ గ్రూప్లో మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం A P mega D S C two thousand twenty five rapid revision ఆధునిక తెలుగు సాహిత్య చరిత్ర విభాగంని మనం ఇప్పుడు మనం పరిశీలన చేస్తున్నాం. మొదటిగా బిట్ చూడండి, మొదటి బిట్ చూడండి. తెలుగు సాహిత్య చరిత్రలో ఆధునిక యుగం ఎప్పుడు ప్రారంభమైంది? తెలుగు సాహిత్య చరిత్రలో ఆధునిక యుగం పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ప్రారంభమైంది. మొట్టమొదట తెలుగుకు శాస్త్రీయ విధానంలో వ్యాకరణం రాసిన వారెవరు? ఈ బిట్టు వస్తే క్యాంప్బెల్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తెలుగు తెలుగుకు మొట్టమొదట శాస్త్రీయ వ్యాకరణం రాసిన వారు ఎవరు అని బిట్టు వస్తే క్యాంప్బెల్ అని జవాబు గుర్తిస్తారు. ఆది సరస్వతి నిలయ ముద్రాక్షరశాలను పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో స్థాపించిన వారు ఎవరు అని బిట్టు వస్తే వావిళ్ళ రామస్వామి శాస్త్రులు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆది సరస్వతి నిలయ ముద్రాక్షరశాలను పద్దెనిమిది వందల పన్నెండులో వావిళ్ళ రామస్వామి శాస్త్రులు స్థాపించారు.
ఆంధ్ర గీర్వాణ చందము దీన్ని రచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే C P Brown, Charles Philip Brown అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ రచించిన కథలు క్రింది వాటిలో ఏవి అని బిట్టు రావచ్చు. లేదా తాతాచారి కథలని వెలువరించిన వారు ఎవరు అని బిట్టు వస్తే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మీరాషివాదమును రచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే సిపి బ్రౌన్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మీరాషివాదంని రచించిన వారు సిపి బ్రౌన్. తొలి తెలుగు సాహితీ పత్రిక క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే పరవస్తు చిన్నయసూరి గారి సుజనరంజని. సుజనరంజని పరవస్తు చిన్నయసూరి గారి సుజనరంజని తొలి తెలుగు సాహిత్య పత్రిక అనే విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సూత్రాంధ్ర వ్యాకరణంను రచించిన వారు ఎవరు? సూత్రాంధ్ర వ్యాకరణంను రచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే పరవస్తు చిన్నయసూరి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. సూత్రాంధ్ర వ్యాకరణాన్ని పరవస్తు చిన్నయసూరి గారు రచించారు. అలాగే పద్యాంధ్ర వ్యాకరణం, పద్యాంధ్ర వ్యాకరణాన్ని ఎవరు రచించారు అని బిట్టు వస్తే పరవస్తు చిన్నయసూరి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. చిన్నయసూరి ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, అక్షర దోషం కరెక్షన్ చేసుకోండి. ఇక చిన్నయసూరి బాల వ్యాకరణాన్ని ఎప్పుడు రచించారు అని బిట్టు వస్తే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము, పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము, పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము. భోజనపల్లి వారు ప్రౌఢ వ్యాకరణం ఎప్పుడు రచించారంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిని తిరిగేస్తే పద్దెనిమిది వందల ఎనభై ఐదు, అంటే ఇక్కడ ఫైవ్ ఎయిట్ని రివర్స్లో రాస్తే ఎయిటీ ఫైవ్. చూడండి, చిన్నయసూరి బాల వ్యాకరణం, భోజనపల్లి వారి ప్రౌఢ వ్యాకరణం, ఇవి రచించిన కాలం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్, ఇందులో ఫిఫ్టీ ఎయిట్ తిరిగేస్తే ఎయిటీ ఫైవ్ వస్తుంది. సో బాల వ్యాకరణం, పౌఢ వ్యా పౌఢ వ్యాకరణము ఈ రెండు రచించిన కాలాలు ఇవి గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రౌఢ వ్యాకరణానికే మరొక పేరు ఏమిటి? ప్రౌఢ వ్యాకరణానికే మరొక పేరు ఏమిటి అని బిట్టు వస్తే త్రిలింగ లక్షణ శేషము అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ప్రౌఢ వ్యాకరణానికి మరొక పేరు త్రిలింగ లక్షణ శేషము. ఇకపోతే ఆంధ్ర శబ్దానుశాసనం అన్న రచయిత ఎవరు? ఆంధ్ర శబ్దానుశాసనం, ఆంధ్ర శబ్దానుశాసనం రచయిత పరవస్తు చిన్నయసూరి, పరవస్తు చిన్నయసూరి. పంచతంత్రంలోని మిత్రలాభం మిత్రభేదం ఆధారంగా సూరి రచించిన గ్రంథం ఏది అని బిట్టు వస్తే నీతి చంద్రిక. ఇది పద్దెనిమిది వందల యాభై మూడులో రచించారు. పద్దెనిమిది వందల యాభై మూడులోనే సూరి నీతి చంద్రిక రాయగా భోజనపల్లి వారు రాసిన గ్రంథం ఏది అంటే పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలోనే, ఈ పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలోనే పరవస్తు చెన్నైసూరి గారి నీతి చంద్రిక రాగా నీతి చంద్రిక రాగా అదే సంవత్సరం భోజనపల్లి వారి శబ్దరత్నాకరము అన్నటువంటి గ్రంథం వచ్చింది. శబ్దరత్నాకరము మరియు నీతి చంద్రిక ఈ రెండు పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలోనే వెలువడ్డాయి. భోజనపల్లి వారు భోజనపల్లి వారు పేర్కొన్న వాక్య లక్షణాలు ఏవి అని బిట్టు వస్తే యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి. ఆంధ్ర భాష సంజీవని ఆంధ్ర భాష సంజీవని పత్రికను నడిపిన వారు ఎవరు అని బిట్టు వస్తే కొక్కొండ వెంకటరత్న పంతులు గారు. కొక్కొండ వెంకటరత్న పంతులు రచించిన నవల ఏది? కొక్కొండ వెంకటరత్న పంతులు రచించిన నవల ఏది అని బిట్టు వస్తే మహాశ్వేత అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మహాశ్వేత అన్న నవలను ఎవరు రచించారు అని బిట్టు వస్తే కొక్కొండ వెంకటరత్న పంతులు అని గుర్తించాల్సి ఉంటుంది. మరి కొక్కొండ వెంకటరత్న పంతులు గారు రచించిన కథాకావ్యం ఏది అని బిట్టు వస్తే కథాకావ్యం కథాకావ్యం ఏది అని బిట్టు వస్తే ఇక్కడ విగ్రహతంత్రము అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది నీతి చంద్రికకు పూర్ణ గ్రంథం. నీతి చంద్రిక కాస్త దీర్ఘం పడింది, కరెక్షన్ చేసుకోండి. ఇక్కడ కొక్కొండ వెంకటరత్న పంతులు రచించిన కథాకావ్యము విగ్రహతంత్రము. ఇది పరవస్తు చెన్నైసూరి గారి సారీ ఇక్కడ కందుకూరి వారి నీతి చంద్రికకు ఇది పూర్ణ గ్రంథం అని మనం సారీ పరవస్తు చెన్నైసూరి గారి నీతి చంద్రికకు పరవస్తు చెన్నైసూరి గారి నీతి చంద్రికకు విగ్రహతంత్రము అనేది పూర్ణ గ్రంథం అని మనం చెప్పవచ్చు. ఇది ఒక కథాకావ్యం, రచయిత కొక్కొండ వెంకటరత్న పంతులు. ఇరవై బిట్టు ప్రిన్స్ ఆఫ్ వేల్స్ హిందుస్థాన దర్శనం ప్రిన్స్ ఆఫ్ వేల్స్ హిందుస్థాన దర్శనం గ్రంథకర్త కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. ప్రిన్స్ ఆఫ్ వేల్స్ హిందుస్థాన దర్శనం అన్న గ్రంథ రచయిత కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. క్రింద డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ నేను ఇచ్చాను, ప్రొవైడ్ చేశాను, వాటిలో జాయిన్ అవ్వండి, మీకు భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటాయి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కొన్ని గ్రూపుల యొక్క లింక్స్ అవి ఇచ్చాను, వాటిలో జాయిన్ అవ్వండి. ఇరవై ఒకటో బిట్టు కందుకూరి వీరేశలింగం పంతులు గారి తల్లిదండ్రులు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారి తల్లిదండ్రులు ఎవరు? తల్లి పున్నమ్మ, తండ్రి సుబ్బారాయుడు. అలాగే సత్యరాజ పూర్వదేశ యాత్రలు సత్యరాజ పూర్వదేశ యాత్రలు అన్నది కందుకూరి వారి నవల. ఇక కైఫీయత్తులు కైఫీయత్తులు అనగా ఇది స్థానిక చరిత్రలు. కైఫీయత్తులను స్థానిక చరిత్రలు అనేటటువంటి కైఫీయత్తులని సేకరించిన వారు కల్నల్ మెకంజీ ద్వారా.
ఇక్కడ మొన్న ఇక్కడ నుంచి ఒక బిట్ వచ్చిందండి. సత్యరాజ పూర్వదేశ యాత్రలు దీనికి మూలం ఏది అంటే ఏ ఆంగ్ల రచనను అనుసరించి సత్యరాజ పూర్వదేశ యాత్రలు అన్న రచన వచ్చింది అని బిట్ అడిగాడు. దీనికి జవాబు గలీవర్ ట్రావెల్స్. జోనాథన్ స్విఫ్ట్ రాసినటువంటి గలీవర్ ట్రావెల్స్ ఆధారంగా కందుకూరి వారు సత్యరాజ పూర్వదేశ యాత్రలు రచించారు. చూడండి, యాత్రలు యాత్రలు ట్రావెల్స్ ఈజీగా గుర్తుపెట్టవచ్చు బిట్టు. ఇక్కడ చూడండి, గలీవర్ ట్రావెల్స్, ట్రావెల్స్ ఆధారంగా యాత్రలు, చివరికి అందులో ఏమొచ్చింది? ట్రావెల్స్ వచ్చింది. ఇక్కడ యాత్రలు వచ్చాయి అంటే యాత్రలు అంటే ఏంటి? ట్రావెలింగ్ చేయడమే కదా. కాబట్టి దాని ఆధారంగా కూడా మనం ఆన్సర్ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే జోనాథన్ స్విఫ్ట్ రాసినటువంటి గలీవర్ ట్రావెల్స్ ఆధారంగా సత్యరాజ పూర్వదేశ యాత్రల్ని కందుకూరి వారు రచించారు. ఇది ఒక నవల. ఇకపోతే ఇరవై నాలుగు బిట్టు, తెలుగులో మొట్టమొదటి అకారాది నిఘంటువు ఏది? తెలుగులో మొట్టమొదటి అకారాది నిఘంటువు ఏది అని బిట్టు వస్తే మామిడి వెంకయ్య గారి ఆంధ్ర దీపిక అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తెలుగులో మొట్టమొదటి అకారాది నిఘంటువు మామిడి వెంకట మామిడి వెంకయ్య గారి ఆంధ్ర దీపిక. ఇక కర్ణాటిక్ క్రోనాలజీ కర్ణాటిక్ క్రోనాలజీ గ్రంథ రచయిత సిపి బ్రౌన్. యాదవరాజ వంశావళి యాదవరాజ వంశావళి గ్రంథ రచయిత కావలి బొర్రయ్య. నీలగిరి యాత్ర నీలగిరి యాత్ర అనే వచన గ్రంథంని రాసిన వారు కోలా శేషాచలం గారు. దక్కను కవుల చరిత్ర దక్కను కవుల చరిత్రను రచించిన వారు కావలి రామస్వామి గారు. ఇరవై తొమ్మిదో బిట్టు, నీతి కథామంజరి నీతి కథామంజరి అనే పేరుతో కథలను కూర్చిన వారు కందుకూరి వీరేశలింగం పంతులు. నీతి కథామంజరి అనే పేరుతో కథలను కూర్చిన వారు కందుకూరి వీరేశలింగం. పాండవోద్యోగ విజయం విజయాలు పాండవ ఉద్యోగ విజయాలు అన్న నాటకం రచించిన వారు తిరుపతి వెంకట కవులు. తర్వాత బుద్ధ చరితం బుద్ధ బుద్ధ చరిత్రం అన్న కావ్యంని తిరుపతి వెంకట కవులు రచించారు. మాతృమందిరం అన్న నవలను రచించిన వారు వెంకట పార్వతీశ్వర కవులు. చూడండి, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. తిరుపతి వెంకట కవులు మరియు వెంకటేశ్వర వెంకట పార్వతీశ్వర కవుల విషయంలో మీరు కన్ఫ్యూజ్ అవుతారు. వీరు జంట కవులే, వారు జంట కవులు కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి, బాగా చూసుకోండి.
ఇకపోతే ఏకాంత సేవ, ఏకాంత సేవ అన్న రచన చేసిన వారు ఎవరు? ఏకాంత సేవ అన్న రచన చేసిన వారు వెంకట పార్వతీశ్వర కవులు. వెంకట పార్వతీశ్వర కవులు. కోకిల స్వామిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? రాయప్రోలు సుబ్బారావు గారు. కోకిల స్వామి ఎవరండి? రాయప్రోలు సుబ్బారావు. అభినవ ఆంధ్ర కవితకు ఆచార్యులు, అభినవ ఆంధ్ర కవితకు ఆచార్యులుగా పేర్కొన్న పేరొందిన వారు రాయప్రోలు సుబ్బారావు గారు. అభినవ ఆంధ్ర కవితకు ఆచార్యులు అని ఎవరిని పేర్కొంటారండి? రాయప్రోలు సుబ్బారావు గారిని. భావ కవిత పితామహుడు ఎవరు? భావ కవిత పితామహుడు ఎవరు అని బిట్టు వస్తే రాయప్రోలు సుబ్బారావు గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అలాగే తెలుగులో మొట్టమొదటి ఆధునిక కవి ఎవరు? తెలుగులో తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి ఆధునిక కవి ఎవరు అని బిట్టు వస్తే గురజాడ అప్పారావు గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మినుగురులు మినుగురులు అన్న రచన ఎవరిది? జవాబు గురజాడ అప్పారావు గారిది. ఇది నాకు కాస్త డౌట్ ఉంది, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఇది ఒకసారి చెక్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ముప్పై ఏడవ బిట్టు నాకు డౌట్ ఉందండి. తెలుగులో మొట్టమొదటి ఆధునిక కవి గురజాడ అప్పారావు గారా లేదా రాయప్రోలు సుబ్బారావు గారా అన్న విషయంలో కాస్త నాకు సందేహం అనేది ఉంది. ఎందు గురించి అంటే తెలుగులో మొట్టమొదటి కవి రాయప్రోలు సుబ్బారావు గారే అవ్వాలి. ఎందు గురించి అంటే ముందు తెలుగు సాహిత్యంలో భావ కవిత్వం అనేది వచ్చింది, భావ కవిత్వం తర్వాత అభ్యుదయ కవిత్వం అనేది వచ్చింది. భావ కవిత్వం మీద తిరుగుబాటు చేస్తూ అభ్యుదయ కవిత్వం అనేది వచ్చింది. కాబట్టి మరి ఈ విధంగా చూస్తే భావ కవిత్వం అన అనగానే మొదట మనకు గుర్తు రావాల్సిన వ్యక్తి రాయప్రోలు సుబ్బారావు. అసలు ఆధునిక తెలుగు సాహిత్యమే భావ కవిత్వంతో ప్రారంభమైంది. కాబట్టి ఈ విధంగా చూసినప్పుడు రాయప్రోలు సుబ్బారావు గారు తెలుగులో మొట్టమొదటి ఆధునిక కవి అవ్వాలి. మరి గురజాడ అప్పారావు గారు అభ్యుదయ కవి కాబట్టి ఈయన తర్వాత రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ బిట్టు ఒకసారి మీరు చెక్ చేయండి, కామెంట్ బాక్స్లో దీని ఆన్సర్ని ఒకసారి కామెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. దీని మీద మళ్ళీ నేను రిఫర్ చేసి స్పష్టమైనటువంటి కామెంట్ని అంటే స్పష్టమైనటువంటి ఆన్సర్ని కామెంట్ బాక్స్లో మీకు నేను అందిస్తాను. ఈ ముప్పై ఏడవ బిట్టు ఒకసారి చెక్ చెక్ చేసుకోండి. ఇకపోతే ముప్పై ఎనిమిదో బిట్టు ఇప్పుడు మనం చూద్దాం. ముప్పై ఎనిమిదో బిట్టు మినుగురులు, మినుగురులు అనేది గురజాడ వారి రచన. ఇకపోతే అభినవ పోతన, అభినవ పోతన అనే బిరుదు ఎవరిది? జవాబు మంగిపూడి వెంకట శర్మ. అభినవ పోతన అనే బిరుదు మంగిపూడి వెంకట శర్మ గారిది. అలాగే వానమామలై వరదాచార్యుల వారు కూడా అభినవ పోతన అనే బిరుదు ఉంది.
అభినవ పోతన అనేటటువంటి బిరుదు, అభినవ పోతన అనే బిరుదు మంగిపూడి వెంకట శర్మ గారికి ఉంది. ఈయనతో పాటు వానమామలై వరదాచార్యుల వారికి కూడా ఈ బిరుదు ఉంది. అభినవ తిక్కన, అభినవ పోతన వానమామలై వరదాచార్యులు మరియు మంగిపూడి వెంకట శర్మ కాగా, అభినవ తిక్కన, అభినవ తిక్కన అనే బిరుదు తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారికి ఉంది. తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారికి ఉంది. అభినవ తిక్కన అనే బిరుదు తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారికి ఉంది. తెలుగు సాహిత్య కేదారంలో మూడు దశాబ్దాలు పసిడి పంటను పండించిన కవిత్వ ఉద్యమం క్రింది వాటిలో ఏది? పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల నలభై మధ్య మూడు దశాబ్దాలు పసిడి పంటను పండించిన కవిత్వ ఉద్యమం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే భావ కవిత్వ ఉద్యమం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. భావ కవిత్వానికి ఆ పేరు సూచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే గాడిచెర్ల హరి సర్వోత్తమరావు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆధునిక కాల్పనిక కవిత్వానికి మూల పురుషుడు ఎవరు అని బిట్టు వస్తే రూసో అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే భగ్న హృదయం, భగ్న హృదయం అన్న స్మృతి కావ్యం, భగ్న హృదయం అనేది స్మృతి కావ్యం. దీన్ని రచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే దువ్వూరి సుబ్బారావు గారు. స్మృతి కావ్యము అనగా చనిపోయిన వారిని లేదా దూరమైన వారిని తలుచుకుంటూ రాసే కావ్యమే. ఒక కవి తనకు సంబంధించినటువంటి వారు తన ఆత్మీయుల్ని ఎవరైనా కోల్పోయినప్పుడు, కవి తన ఆత్మీయుల్ని కోల్పోయినప్పుడు వారిని గుర్తు చేసుకుంటూ రాసే కవిత్వంని, కావ్యంని స్మృతి కావ్యం అని చెప్పి అంటారు. భగ్న హృదయం అన్నటువంటి స్మృతి కావ్యం దువ్వూరి సుబ్బారావు గారు రచించారు. జాషువా గారు జాషువా గారు బాపూజీ అని రచన చేశారు. ఇది కూడా స్మృతి కావ్యమే. నీలగిరి పాటలను కూర్చున్న వారు ఎవరు అని బిట్టు వస్తే గురజాడ అప్పారావు గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. నీలగిరి పాటలు కూర్చున్న వారు గురజాడ అప్పారావు గారు. చూడండి, నీలగిరి యాత్ర, నీలగిరి యాత్ర కోలాచలం వారిది.
ఇక్కడ నీలగిరి యాత్ర అనేది కోలాచలం కోలా శేషాచలం వారిది కాగా నీలగిరి పాటలు గురజాడ వారివి. ఒకసారి వీటిని చూసుకోండి. నలభై ఏడో బిట్టు నవయామిని నవయామిని అన్న రచన చేసిన వారు ఎవరు అని బిట్టు వస్తే కట్టమంచి రామలింగారెడ్డి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఊహాగానం అన్న ఖండకావ్యం రాసిన కవి అబ్బూరి రామకృష్ణారావు గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. కడపటి వీడ్కోలు అన్న కావ్యాన్ని రాసిన వారు ఎవరు అంటే దువ్వూరి రామిరెడ్డి గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. కడపటి వీడ్కోలు కడపటి వీడ్కోలు కడపటి వీడ్కోలు దువ్వూరి రామిరెడ్డి, ఊహాగానం అబ్బూరి వారు, నవయామిని కట్టమంచి. ఇలా షార్ట్ కట్లో గుర్తుపెట్టుకోండి. నవయామిని కట్టమంచి, ఊహాగానం అబ్బూరి, కడపటి వీడ్కోలు దువ్వూరి, ఇలా గుర్తుపెట్టుకోండి. తొలకరి పింగళి, పింగళి కాటూరి, తొలకరి కావ్యం పింగళి కాటూరి, తొలకరి కావ్యం పింగళి కాటూరి. అలాగే గుడిగంటలు గుడిగంటలు కాటూరి వెంకటేశ్వరరావు, గుడిగంటలు కాటూరి వెంకటేశ్వరరావు, తొలకరి పింగళి కాటూరి, గుడిగంటలు కాటూరి. బంగారు మామ బంగారు మామ కొనగల్ల వెంకటరత్నం. సింపుల్గా మీరు కొనగల్ల అని గుర్తుపెట్టుకోండి. బంగారు మామ కొనగల్ల, కొనగల్ల బంగారు మామ, బంగారు మామ పాటలు రాసిన వారు కొనగల్ల వెంకటరత్నం. గౌతమి కోకిల అని బిరుదు వేదుల సత్యనారాయణ గారిది. గడ్డి పువ్వు గడ్డి పువ్వు అన్న కవితను రాసిన వారు ఎవరు అని బిట్టు వస్తే మల్లవరపు విశ్వేశ్వరరావు. సౌభద్రుని సౌభద్రుని ప్రణయయాత్ర అన్నది నాయని సుబ్బారావు గారి రచన అన్న విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వరద గోదావరి వరద గోదావరి ఈ రచన చేసిన వారు అడవి బాపిరాజు గారు. కాల్పనిక ఉద్యమానికి మూల సూత్రం కాల్పనిక ఉద్యమానికి మూల సూత్రం ఆత్మాశ్రయ సిద్ధాంతం. అలాగే ఆంగ్ల సాహిత్య చరిత్రలో సంప్రదాయ విధానంపై తిరుగుబాటుగా పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైన ఉద్యమం కాల్పనిక ఉద్యమం అనే విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదిగో కాల్పనిక ఉద్యమానికి మూల సూత్రం ఆత్మాశ్రయ సిద్ధాంతం, వరద గోదావరి అడవి బాపిరాజు గారి రచన.
ఆంగ్ల సాహిత్య చరిత్రలో సంప్రదాయ విధానంపై తిరుగుబాటుగా పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైన ఉద్యమం కాల్పనిక ఉద్యమం. స్నానఘట్టం స్నానఘట్టం అన్నది కాళ్ళకూరి వారు కాళ్ళకూరి నారాయణరావు గారి రచన. కాళ్ళకూరి వారి స్నానఘట్టం, కాళ్ళకూరి వారి స్నానఘట్టం. అలాగే భావ కవిత్వంని గీత కవిత్వం అని పేర్కొన్నవారు ఎవరు? భావ కవిత్వంని గీత కవిత్వం అని పేర్కొన్నవారు దువ్వూరి రామిరెడ్డి. భావ కవిత్వంని గీత కవిత్వం అని పేర్కొన్నవారు ఎవరు అని బిట్టుకొస్తే దువ్వూరి రామిరెడ్డి. భావ కవిత్వంని గీత కవిత్వం అని పేర్కొన్నవారు దువ్వూరి రామిరెడ్డి. భావకవిత్వంని అభినవ కవిత్వం అని పేర్కొన్నవారు ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావు. చూడండి, భావకవిత్వాన్ని గీత గీత కవిత్వం అని దువ్వూరి రామిరెడ్డి గారు అన్నారు. అలాగే అభినవ కవిత్వం అని రాయప్రోలు సుబ్బారావు గారు అన్నారు. కాల్పనిక కవిత అని కృష్ణశాస్త్రి గారు అన్నారు. నవ్య కవిత్వం అని చెప్పి నోరి నరసింహశాస్త్రి గారు అన్నారు. అయితే వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి మాస్టారు అంటే చూడండి, సింపుల్గా చిన్న టెక్నిక్. నోరి నాతో ప్రారంభమైంది, నోరి వారు నవ్య కవిత్వం అని చెప్పి అన్నారు. ఇదిగో నవ్య కవిత్వం నాతో ప్రారంభమైంది, నోరి నరసింహశాస్త్రి నాతో ప్రారంభమైంది. సో నా అక్షరంతో ఉన్నటువంటి కవి నవ్య కవిత్వం అని చెప్పి భావ కవిత్వం అని అన్నారు. మరి కాల్పనిక కవిత కాల్పనిక కవిత కాతో ప్రారంభమైంది, కృష్ణశాస్త్రి పేరు కూడా కాతో ప్రారంభమైంది. కాబట్టి కాల్పనిక కవిత అనగానే కృష్ణశాస్త్రి అని మనకి ఇక్కడ గుర్తు రావాల్సి ఉంటుంది. కాల్పనిక కవిత్వంలో మొదట కా ఉంది, కృష్ణశాస్త్రిలో మొదట కా ఉంది. కాబట్టి కాల్పనిక కవిత అనగానే కృష్ణశాస్త్రి, నోరి ఇక్కడ నవ్య కవిత్వం అనగానే నోరి నరసింహశాస్త్రి పేరు గుర్తు రావాల్సి ఉంటుంది. ఇకపోతే దువ్వూరి గీత, రాయప్రోలు అభినవ కవిత్వం అని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక అరవై నాలుగు బిట్టు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ గ్రంథంలో భావ కవిత్వం యొక్క స్వరూప స్వభావాలను పేర్కొన్నారు అని బిట్టు వస్తే ఆధునిక ఆంధ్ర కవిత్వ సంప్రదాయాలు ప్రయోగాలు అన్నటువంటి గ్రంథంలో అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. కవి యొక్క ఒక అవిస్పష్ట వాంఛాంకురం, ఒక అంతర్నిగూఢ తాపము ఒక చిన్న కావ్యంలో ఓదబడినచో దాన్ని భావకవిత్వం అంటారు అని భావకవిత్వాన్ని నిర్వచించిన వారు ఎవరని బిట్టు వస్తే విశ్వనాథ సత్యనారాయణ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. కవి యొక్క ఒక అవిస్పష్ట వాంఛాంకురం, ఒక అంతర్నిగూఢ తాపము ఒక చిన్న కావ్యంలో ఓదబడినచో. ఏం లేదండి, ఈ నిర్వచనంలో అంతర్నిగూఢ తాపము, అంతర్నిగూఢ తాపము, ఓదబడుట అన్నటువంటి ఈ పదాలు కనిపిస్తే ఇది విశ్వనాథ వారి భావకవిత నిర్వచనం అనే విషయం ఇక్కడ మీరు పదాల బట్టి నిర్వచనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
ఇకపోతే భావకవిత్వంని కవితా వస్తు స్వరూప స్వభావాన్ని బట్టి ఆత్మాశ్రయ రీతి, దేశభక్తి కవిత్వం, ప్రకృతి కవిత్వం, భక్తి కవిత్వం, సంఘ సంస్కరణ కవిత్వం, స్మృతి కవిత్వం అని విభజించిన వారు ఎవరు? జవాబు doctor C Narayana Reddy. Doctor C Narayana Reddy. భావకవిత్వంని కవిత వస్తు స్వరూప స్వభావాన్ని బట్టి ఆత్మాశ్రయ రీతి, దేశభక్తి కవిత్వం, ప్రకృతి కవిత్వం, భక్తి కవిత్వం, సంఘ సంస్కరణ కవిత్వం, స్మృతి కవిత్వం అని విభజించిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి. అజంతా గారి అసలు పేరు పెనుమర్తి విశ్వనాథాచారి. అజంతా అసలు పేరు అజంతా కవి గారి అసలు పేరు పెనుమర్తి విశ్వనాథాచారి. మరి ఇదిగో అజంతా గారు ఇక్కడ స్వప్నలిపి అనేటటువంటి ఒక భావ కవిత్వంని రచించారు అజంతా గారు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. దీనికి అజంతా గారు స్వప్నలిపి అన్న రచనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా అందుకున్నారు. తర్వాత దివ్యల మువ్వలు, అక్షర గవాక్షాలు, ఋతుచక్రం ఈ రచనలు చేసిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. దేశాభిమాన కవిత్వానికి ఆద్యులు రాయప్రోలు సుబ్బారావు గారు. దేశాభిమాన కవిత్వానికి ఆద్యులు రాయప్రోలు సుబ్బారావు గారు. తొలి తెలుగు భావ కవిత రచన ఏది అని బిట్టు వస్తే రాయప్రోలు వారి లలిత. రాయప్రోలు వారి లలిత. వియోగ శృంగారానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చిన వారు భావకవులు అనే విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి బిట్ అనేది రావచ్చు, రాయప్రోలు వారి లలిత దీనికి మూల కావ్యం ఏది అని బిట్టు వస్తే గోల్డ్ స్మిత్ రాసిన హెర్మిట్ కావ్యం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. డెబ్బై ఒకటో బిట్టు. రాయప్రోలు వారి లలిత కావ్యానికి మూల మూలం ఏది అని బిట్టు వస్తే గోల్డ్ స్మిత్ రాసిన హెర్మిట్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ డెబ్బై రెండు బిట్లు ఈ వీడియోలో మనం పూర్తి చేసుకుందాం. దీనికి కంటిన్యూషన్ దీనికి ఇంకా కంటిన్యూషన్ బిట్స్ ఉన్నాయండి. ఈ కంటిన్యూషన్ బిట్స్ తర్వాత వీడియోలో మీకు నేను అందిస్తున్నాను. ఇక్కడికి ఈ వీడియో సమాప్తం. నమస్తే.